INQUILABTV prime time news కి స్వాగతం. విజయనగరం జిల్లా ఎస్పీ ఆదేశాలతో శాఖా సిబ్బంది క్షణం తీరిక లేకుండా పనిచేస్తున్నారు. సాయంత్రం వరకు స్టేషన్లోనే ఉంటూ బాధితుల బాధలు, ఫిర్యాదులతో ఊపిరి సలపకుండా పనిచేస్తున్న స్టేషన్ హౌస్ ఆఫీసర్లకు రాత్రి డ్యూటీలు ఇబ్బందికరంగా పరిణమిస్తున్నాయి. బాస్ ఆదేశాలతో రాత్రి 11 నుంచి 12 వరకు ఒక్కో రోజు ఒక్కో స్టేషన్ ఎస్ఐ డ్యూటీలు చేస్తుండగా సీఐ మాత్రం రాత్రి నుంచి తెల్లవారుజాము వరకు డ్యూటీ చేయడం విధిగా మారింది. మంగళవారం విజయనగరం రూరల్ ఎస్ఐ అశోక్, రూరల్ సీఐ లక్ష్మణరావులు రాత్రిపూట గస్తీ తిరిగారు. ట్రిపుల్ రైడింగ్, మద్యం సేవించి వాహనం నడపడం, అనవసరంగా నగరంలో తిరిగి న్యూసెన్స్ చేస్తున్న వారిని పట్టుకుని కేసులు నమోదు చేశారు.
ఏ సైజ్ ఉంటుంది? మీరు వచ్చారని బండి ఇవ్వడం తప్ప ఏమో లేదు, ఓకేనా? మీ వాడు వచ్చిన అడ్రస్ అంతా తీసుకున్నారా? రేపు ఉదయం 10 గంటలకు రూరల్ స్టేషన్, రూరల్ స్టేషన్. ఆడ లైసెన్స్, ఆడ ఆధార్ కార్డు, మీ ఆధార్ కార్డు. రైట్, వెళ్ళండి. నిలబడండి. ఫోన్ నంబర్ 9708255 మీద డ్యూటీ అయినా సరే 11 గంటల తర్వాత రోడ్ల మీద తిరగకూడదు. తిరిగితే ఇలాగే ఉంటుంది. ప్రాపర్ రికార్డ్స్ లేకుండా తిరిగితే మాత్రం కేసులు అవుతాయి. వెళ్ళండి.
మీ వల్ల కదా.
రేపు మార్నింగ్ రావాలి. డ్రంక్ అండ్ డ్రైవ్ మన యాప్లో ఉదయం. అయితే ఏం చేయమంటావు? తాగేసి నేను బండి నడపమన్నానా?
మీరు
అందుకే భయ్, రేపు తాగినోడు మళ్ళీ ఇప్పుడు బండి ఇచ్చామనుకో, మళ్ళీ ఇంకో యాక్సిడెంట్ చేస్తారు. రేపు ఉదయం రండి.
వెళ్ళిపోతున్నారు మీరు ఇంకా ఆపుకుంటే.
రేపు ఉదయం ఆర్గ్యుమెంట్ వస్తే రేపు ఉదయం 10 గంటలు రండి, మేము బళ్ళు ఇస్తాం. వెళ్ళండి, వెళ్ళండి. ఇక్కడ ఎలాగ ఉండకూడదు ఎక్కువ.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.